Hello everyone, welcome to BNR Farms YouTube channel. ఈ వీడియోలో కనబడుతున్న భీమవరం మెట్టవాటంకు సంబంధించిన 3 నెలల పిల్లలండి. 3 మంత్స్ ఏజ్ వచ్చేసి. వీటి యొక్క ఒక్కొక్క దాని ధర వచ్చేసి 1300 రూపాయలుగా అయితే పడుతుందని చెప్పారండి. సో అన్నీ కూడా మెటవాటంకు సంబంధించిన పిల్లలండి. మంచి క్వాలిటీలో ఉంటాయని చెప్పారు బ్రదరు. ఈ పిల్లలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి, అలాగే డిస్కౌంట్ కూడా ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లాలో గల సూళ్ళూరుపేటగా చెప్పారండి. సో ఈ పిల్లలు కనుక మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ని టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.